హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Kuwait లో ఉన్న మన తెలుగు లేడీస్కి మీకు ఎవరికైనా చీరలు, అలాగే లేడీస్కి సంబంధించిన బట్టలు, అలాగే కాస్మెటిక్స్ ఏమైనా కావాల్సి ఉంటే Kuwait సిటీ మాలేలో మా ఫ్రెండ్ షాప్ అయితే ఉందండి. సో తనేనండి మా ఫ్రెండ్. ఇంకా ఈ షాప్లో ఏమేమి ఉన్నాయో ఆవిడ మాటల్లోనే వినండి.
మన దగ్గర వచ్చేసి jewellery item A to Z ఉంటాయి. 1 gram budget bangle, ear rings కానీ, మ్యాచింగ్ చైన్స్ కానీ, క్రిస్టల్ పూసలు కానీ, A to Z all item ఉంటాయి. అలాగే మన దగ్గర వాచెస్ ఉన్నాయి, సారీస్ ఉన్నాయి. లేడీస్ సంబంధించి సారీస్ మంచి మంచి రకాలు ఉంటాయి. పట్టు సారీస్ కావాలన్నా, ఫ్యాన్సీ ఐటమ్ కావాలన్నా, వర్క్ లో కావాలన్నా, ఏవి కావాలన్నా, జపాన్ సారీలు, క్రేప్ సారీస్, ఆల్ ఐటమ్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. టాప్స్ ఉన్నాయి. అలాగే టాప్స్ కూడా చాలా మోడల్స్ అయితే వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. బ్లౌజ్, మ్యాచింగ్ బ్లౌజ్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. అలాగే మీకు బాడీ లోషన్లు కానీ, ఫేస్ క్రీమ్లు కానీ, హెయిర్ ఆయిల్స్ కానీ, లేకపోతే సన్ స్క్రీన్స్ కానీ, సంథింగ్ ఏది కావాలన్నా A to Z మన దగ్గర అన్ని అయితే అవైలబుల్ ఉంటాయి. అలాగే లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూడొచ్చు. చాలా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్ ఆల్ ఉంటాయి. అలాగే పర్ఫ్యూమ్స్ ఎవరైనా ఇండియాకి వెళ్ళాలనుకుంటే స్పెషల్ ఆఫర్ లో మన దగ్గర అయితే పర్ఫ్యూమ్స్ అయితే ఉంటాయి. ఎవరైనా ఇక్కడికి విజిట్ అవ్వచ్చు. అలాగే వాచెస్ కావాలంటే మీకు బ్రాండెడ్ లో ఉంటాయి. మన దగ్గర రోలెక్స్ వాచ్ కూడా ఆఫర్లు అయితే ఉంటాయి. ఏది కావాలన్నా మన షాప్ ఒకసారి విజిట్ అవ్వండి. మన షాప్ వచ్చేసి Kuwait సిటీ మాలియా కేసీ బ్యాక్ grand hyper పక్కనే ఉంది. షాప్ నెంబర్ వచ్చేసి 148. మీరు కాల్ చేయవలసిన నెంబర్ అయితే మీకు మెన్షన్ ఇస్తాడు అక్కడ స్క్రీన్ పైన అయితే మెన్షన్ ఇస్తాడు నెంబర్. ఆ నెంబర్ కాల్ చేసినా డోర్ డెలివరీ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. అలాగే మా ఫ్రెండ్ చెప్తాడు చూడండి.
ఈ షాప్ ఎక్కడంటే Kuwait మాలియాలో. సో గ్రాండ్ హైపర్ బిల్డింగ్ ఇది. నగల షాపులన్నీ ఇక్కడే ఉంటాయి. వాటికి పైన ఫస్ట్ ఫ్లోర్లో గ్రాండ్ హైపర్ పక్కనే ఉంటుంది ఫరా ఫ్యాన్సీ స్టోరు. ఈ షాప్ నెంబరు 148. సో ఇక్కడ ఇంకా వచ్చేసి అలాగే టెడ్డీ బేర్లు, మనం షాపులు పోయేటప్పుడు లగేజ్ బ్యాగులు, సన్ గ్లాసెస్, ఒక దినారు వాచ్లు, అలాగే ఇంకా వాచ్లు, స్పోర్ట్స్ వాచ్లు చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ఉంటాయి. అలాగే గోల్డ్ కవరింగ్, గాజులు, చైన్లు, లక్లీస్లు, నల్లపూసల దండలు అన్నీ ఉంటాయి అన్నమాట. సో తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు అన్నీ ఉంటాయి. అలాగే కాస్మెటిక్స్ కూడా ఇక్కడ ఎక్కువగా దొరుకుతాయండి. అలాగే మేకప్ బాక్సులు కానీ, సెంట్లు, పర్ఫ్యూమ్లు మీరు ఇండియాకు పోయేటప్పుడు కూడా ఇక్కడే వచ్చి అన్నీ కొనుక్కోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, దండలు, కమ్మలు అన్నీ. సో మీరైతే మన సబ్స్క్రైబర్ కానీ అయ్యి ఉంటే ఈ షాప్కి వచ్చి మన ఛానల్ పేరు కానీ చెప్తే మీకు మంచి డిస్కౌంట్ అయితే ఉంటుంది. మా ఫ్రెండ్ పేరు శైలు. తన నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. డైరెక్ట్గా మీరు ఆవిడకే కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. హోమ్ డెలివరీ కూడా ఫ్రీగా అయితే ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలంటే వాళ్ళు కూడా షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీ కానీ ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.